సో అండ్ ఇది చచ్చిపోయింది చేప. ఇది ఎందుకు చచ్చిపోయింది అంటే మోటార్ రన్ అవ్వలేదు, మోటార్ అయితే ఆగిపోయింది. ఎప్పుడు ఆగిపోయిందో తెలియలే. చేప ఎంత పెద్దదై నాకు చచ్చిపోయింది. క్యాట్ ఫిష్ అంటారు అనమాట దీన్ని.
మనం దూకున్నాం.
సో ఇంత పెద్ద చేప అయినాక చచ్చిపోయింది అండి ఇది. ఎప్పుడు చచ్చిపోయిందో తెలీదు, కానీ తెల్లారి లేచి చూసేలాగా చచ్చిపోయింది. మోటార్ ఏమో ఆగిపోయింది, దానివల్ల చచ్చిపోయిందో లేకపోతే ఏందో అని అర్థం కాలా. మినిమం ఎన్ని 7 నెలలు 8 నెలలు అయింది తీసుకొని, చిన్నది తీసుకున్నా, ఇంత పెద్దదయింది.
2 సంవత్సరం.
7 నెలలు అయింది లేరా?
సంవత్సరంన్నర యారు 2 నెలలు.
7 నెలలు.
నిందలనింకా సహించే ఓపిక ఇక లేదు. అవమానాలను భరించే ధైర్యము కలరాదు. నా ఉనికి అందరికిలలో భారంగా ఉంది. దుఃఖముతో కంటికి కునుకే కరువైపోయింది. కనికరించి
ఈ చేప కూడా చచ్చిపోయింది. ఒక్కరోజే రెండు, మరి ఏమైనా తెలియలేదు. ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రెండు చేపలు అయితే చచ్చిపోయినాయి.
చిన్న చేపలు తినుకోతుంది చేప.
పెద్ద అయినాయి అనమాట. చిన్నవి తీసుకొచ్చింది, 2 ఇంచుల చేప తీసుకొచ్చింది.
గిన్నెలు చేపలు.
ఇప్పుడు ఇంత పెద్దదైనాక చచ్చిపోయినాయి అనమాట. ఎన్ని 7-8 నెలలు అయింటుంది తెచ్చి, చిన్నవి. 7 నెలలు 8 నెలలు అయింది ఈ చేప వయసు. రెండు చనిపోయినాయి.
The next day.
So ఇవి వచ్చేసి మనకి అరవనాకు అనమాట, ఫీడింగ్ అనమాట. ఒకసారి చూపించండి దానికి దగ్గరికి రావాలి. సో దానికి వచ్చి ఫీడింగ్ అనమాట, తినేదానికి. ఇది మనం అందులో వేయాలి. చూడండి, ఇది సో నిన్నైతే ఆ రెండు చనిపోయాయి కదా. సరే మరి ఇంకొక తొట్టి క్లీన్గా పెట్టేసి కడిగి మళ్ళీ నేను రెండు తీసుకొచ్చిన, అది చూపిస్తా. ఇప్పుడైతే మనం ఈ అరవనాకి వచ్చేసి ఫీడింగ్ చేద్దాం, తర్వాత నెక్స్ట్ మీకు అవి చూపిస్తా. ఇప్పుడైతే ఇప్పుడు అయితే మనం అరవనాకు అనమాట, ఫీడింగ్ అనమాట. ఇది అంటే తినేదానికి వేస్తున్నాం. దగ్గరికి దగ్గరికి.
ఇంకా ఈ తొట్టి క్లియర్గా ఉంది చూడండి ఒకసారి. నిన్నంతా శుభ్రంగా కడిగి వాటర్ వేసి పెట్టినున్నా. ఇంకా ఈరోజైతే నేను మళ్ళీ రెండు ఫిష్ అయితే తెచ్చిన ఆ మార్కెట్, కొలతూరు మార్కెట్ వెళ్ళి. సో నేనైతే ఇప్పుడు ఈ ఫిషెస్ దీంట్లో వేస్తా, చూడండి ఎలా ఉంది చెప్పండి. సో అది చాలా 7-8 నెలలు చిన్న రెండు ఇంచులు చేపను తీసుకొచ్చిన అనమాట. రెంటిని కష్టపడి పెంచుకుంటాం, వాటిని ఇష్టంగా పెంచుకుంటాం. వాటికి ఏమన్నా అయితే చాలా బాధ వేస్తుంది. ఈ తొట్టి అట్లా ఉండటం నాకు ఇష్టం లేక మళ్ళీ రెండు తెచ్చిన. సో ఇప్పుడైతే నేను వాటిని చూపిస్తా, ఎలా ఉంది చెప్పండి. ఇప్పుడైతే నేను లైట్ వేస్తా. సో ఇలా ఉంది తొట్టి. నిన్న శుభ్రంగా క్లియర్గా కడిగి వాటర్ వేసి పెట్టి ఉన్నా అనమాట. ఇప్పుడు ఇందులో ఉన్నాయి అనమాట రెండు ఫిష్లు. ఎలా ఉందిరా?
ఇంతకు ముందు ఆ ఇంటికాడ ఉన్నప్పుడు, అంటే ఈ ఇంటి పక్కనే ఉంది చూడు ఈ సందులోనే, అది కాకుండా ఇంకా ఆ తెరువులో ఉన్నప్పుడు ఆడ ఒక చేప పెట్టుకున్న ఇంతలో ఉంది తలకాయ ఇది అట్నా
ఇలా ఉంది చూడండి ఒకసారి ఎట్లా ఉందా. దీన్ని అయితే నేను ఇప్పుడు దాంట్లో అయితే వదులుతా చూడండి. దగ్గర తీసురా చూపి ఒకసారి దగ్గరికి. ఇదిగోండి ఎలా ఉందో చెప్పండి. వదులుతున్నా చూపి దగ్గరికి దగ్గరికి. ఏ టెంటడన్ మన కొత్త ఫిష్ అన్నమాట. మళ్ళా వీటిని జాగ్రత్తగా చూసుకోవాలి.
నెక్స్ట్ ఏంటిది?
అట్లే పెట్టు. ఈ బాగా
అయితే ఉంది గైస్.
సో ఇవి నాకు ఇప్పుడు మళ్ళీ మనమైతే రెండో ఫిష్ అయితే వేద్దాము. రెండో ఫిష్ అయితే చూడండి ఒకసారి.
అనుకున్నా ఇదే తెస్తారేమో అని. ఏంది ఒకటే తెచ్చింది.
ఎట్టుంది, బాగుందా?
బాగానే ఉంది.
అమ్మ నేను పోయింది తెచ్చాము రెండు.
ఇప్పుడు పోయింది, 5 అయింది ఇప్పుడు.
దగ్గరికి రా. అమ్మకి నచ్చినాయి, నాకు నచ్చింది. చూడండి ఎలా ఉంది, బాగుందా?
బాగుందిలే.
సో ఇప్పుడు దీన్ని కూడా దగ్గరికి దిగి
అదే కదా ఇది కూడా. ఇది ఆ సైడ్ అయితే ఇది నీ సైడ్.
చూడండి ఎలా ఉంది ఫిష్, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి, కలర్గా భలేగా ఉన్నాయి అసలు. ఇంకా నాకైతే ఇష్టం అన్నమాట చేపలు పెంచుకోవటం. సరే, ఇంకా ఎంటీగా ఉన్నది, ఖాళీగా ఉండటం క్లీన్గా కడిగి పెట్టి నిన్న శుభ్రంగా పెట్టి అందులో ఇంకేం లేకపోతే బాగున్నదని చెప్పేసి మళ్ళీ రొట్టిని అయితే తీసుకొచ్చిన అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. రెండు ఒకటే అనమాట. సో ఓకేనండి. సో ఎలా ఉన్నాయి ఫిష్ అయితే చూశారు కదా, ఒకసారి కామెంట్ అయితే చెప్పండి చూడండి. చాలా ఇష్టంగా పెంచుకున్నాము అన్నీ నిన్న చనిపోయినాయి అనమాట అవి. ఇంకా అలాగనే మిట్టిగా ఉంటే తొట్టి బాగలేదని చెప్పేసి నేను మళ్ళీ మార్కెట్కి వెళ్ళి మళ్ళీ రొట్టిని తీసుకొచ్చాను అనమాట. ఫస్ట్సారి నేను చిన్నవి తీసుకొస్తా, ఒక 2 ఇంచులు అట్టుండేటట్టు. ఈసారి కొంచెం పెద్దగానే ఉన్నాయి, ఇవి వచ్చేసి తక్కువ అనమాట. అయినా సరే బాగుంటాయి, బాగున్నాయి. రెండు కలర్ఫుల్గా రెండు ఒకే జోడిగా ఉన్నాయి కాబట్టి తీసుకున్నా. సో ఇంక మీదటగా మనకి కొత్త ఫిష్ అయితే ఒక తొట్టిలో ఇవి ఉంటాయి, మరొక తొట్టిలో వచ్చేసి ఇది అరవనా చూశారు కదా. ఇది వచ్చేసి దగ్గర దగ్గర 2 సంవత్సరాలు నేను పెంచుకోబట్టి. ఇది వచ్చేసి 4 ఇంచులు చిన్నది, 4 ఇంచెస్ అనమాట తీసుకొచ్చినప్పుడు. ఇప్పుడు చూస్తే దగ్గర దగ్గర 1.5 ఫీట్ కన్నా ఎక్కువే ఉంది. ఇంకా తొట్టి చిన్న దానివల్ల ఇంకా పెరగలే, లేకుంటే తొట్టి కానీ కొద్దిగా పెద్దగా ఉంటే ఇంకా 2 అడుగులుగా పెరిగి ఉండేది. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు వీటిని ఎందుకంటే అది వచ్చేసి తినేదానికి లైవ్ ఫిష్ అనమాట.
తినేదానికి అనమాట ఫుడ్. ఆకలి అయినప్పుడు వాటిని ఒకటి పట్టుకొని తినేస్తూ ఉంటుంది. సో ఇది అనమాట మనకి. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, కొత్త వాళ్ళు చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫిషెస్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. బాగా నచ్చినాయి అనుకుంటున్నాను. మాకు కూడా చాలా నచ్చినాయి. రిబ్కా వచ్చేసి పండుకుంది. యాడ పడుకోను, నిద్ర వస్తుందట. సో చూడండి, ఫిష్ అంతా హాయిగా అయితే తిరుగుతూ ఉన్నాయి. వాటికి ఫుడ్ కూడా చిన్న లైవ్ ఫుడ్, అది కూడా ప్యాకెట్లో ఉంటాయి. నేను ఎప్పుడైనా వేసేటప్పుడు చూపిస్తా. సో ఓకేనండి, బాయ్.